Pedakurapadu నియోజకవర్గ ఉమ్మడి టిడిపి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ నామినేషన్ కార్యక్రమం గురువారం టిడిపి, బీజేపీ, జనసేన కార్యకర్తలు, పార్టీ నాయకులు, ప్రజలతో రోడ్లన్నీ పసుపుమయంగా మారాయి. ఈ సందర్భంగా భారీ ర్యాలీతో నామినేషన్ కార్యక్రమానికి భాష్యం ప్రవీణ్ తో కలిసి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మాట్లాడారు. కూటమి అభ్యర్థిగా ప్రజల ఆదరణతో కోలాహలంగా నామినేషన్ కార్యక్రమం జరిగిందని, నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, ఇదే ఉత్సాహంతో మే 13 వరకు ముందుకు సాగాలని, అందరూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని, అసెంబ్లీ అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్, పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీకృష్ణ దేవరాయలు మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడారు. పెదకూరపాడులో పెద్ద ఎత్తున ప్రజా ఆశీర్వాదంతో ప్రవీణ్ నామినేషన్ కార్యక్రమం జరగడం ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చిందని తెలియజేశారు. ఈ ర్యాలీ చూస్తే అర్థమవుతుంది కూటమి అధికారంలోకి వస్తుందని. ఓటు చాలా విలువైనది, తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓటింగ్ లో పాల్గొనాలని కోరారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భాష్యం ప్రవీణ్ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir, thank you.
చేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఎంపీ గారికి, అట్లానే బీజేపీ నుంచి సుధాకర్ గారికి, అట్లానే జనసేన నుంచి రామకృష్ణ గారికి, అట్లానే మా పార్టీకి సంబంధించిన షరీఫ్ గారు కానీ, అట్లానే వంగవీటి రాధా గారు కానీ, అట్లానే జనసేన నుంచి భానుపేట శ్రీనివాసరావు గారు కానీ, అట్లానే పిల్లి మాణిక్యాలరావు గారు కానీ, వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు.
అన్న వస్తున్నాయి, అన్న వస్తున్నాయి. వస్తున్నాయి. చేయబడుతుంది
అంతేకాకుండా నియోజకవర్గం నలుమూలల నుంచి, 5 మండలాల నుంచి ఈ పెదకూరపాడుకు ఇచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క కృతజ్ఞతలు.
కానీ
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసి నాకు నన్ను ఆశీర్వదించడానికి ఇచ్చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఉత్సాహాన్ని ఇంతే కొనసాగించి మే 13వ తారీఖు వరకు కొనసాగించి రాబోయే ఎలక్షన్లో మంచి మెజార్టీతో నన్ను ఎంపీ గారిని గెలిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు కోలాహలంగా ఎంత నామినేషన్ జరిగింది. కొద్దిగా నువ్వు వెనక్కి రాని.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్ గారు పెద్ద ఎత్తున జనాలందరూ కూడా పెదకూరపాడు జనాలందరూ కూడా ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చి నామినేషన్ వేశారు.
రోయ్ కొంచెం చేయలు వస్తున్నాయి. నా లోగో రావట్లేదు, సెల్ వచ్చింది. అయిపోయినాక వాయిస్
అద్భుతంగా జరిగింది కార్యక్రమం అంతా కూడా. ఈ కార్యక్రమం బట్టి అర్థమవుతా ఉంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఆశీర్వదిస్తా ఉన్నారని చెప్పి ఈ మీటింగ్ ఈ రోజు ర్యాలీ బట్టి అర్థమవుతా ఉంది.
అయిపోయినాక వాయిస్.
తప్పకుండా మే 13వ తారీఖున అద్భుతంగా ఎలక్షన్ కూడా జరుగుతుందని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మంచిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి పెద్ద ఎత్తున తరలి వచ్చి జనాలందరూ కూడా ఆ రోజు ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నాం. ఒకటే కోరేది, పోయినసారి ఎలక్షన్ రోజు ఎక్కువ పర్సంటేజ్ ఓటింగ్ అయింది, 84, 83%. కానీ కొన్ని బూతుల్లో మాత్రం 70%, 69% అయింది. ఆ బూతులు ఏదైతే ఉన్నాయో